ఇలాగ మన కత్తిపూడికి వజ్రగూడెం దొడ్ల డైరీ దగ్గర ఆగిపోయింది బండి. మా బండి అక్కడ ఆపి మేము వెళ్ళి
మెకానిక్
మెకానిక్ తీసుకొచ్చి
వాళ్ళకి సాయపడటం జరిగింది.
ఆ బండి పని సాయం చేసి ఆ బండి రిపేర్ అంతా చేయించి పంపించడం జరుగుతుంది. జై డ్రైవర్.
జై హో రథసారథి.
అందరికీ నమస్తే అండి. ఇలాగా మన డ్రైవర్లు కూడా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసుకోవాలి. యూపీ గాడి యూపీ గాడి మన కత్తిపూడి బ్రిడ్జి దాటంగానే ఆగిపోవడం జరిగింది. బ్రేక్ పట్టేసి వీళ్ళంతా రుద్దుకుని వచ్చేసింది ఇక్కడ దాకా. మన కత్తిపూడి ధనరాజు గారు హాయ్ చెప్పరా, మన కత్తిపూడి మెకానిక్ గారు తీసుకొచ్చి ఈ పని చేయించడం జరుగుతుంది. ఈ డ్రైవర్ ఎవరో మాకు ఎవరికి తెలియదు, అయినా సరే దాని మార్గం మధ్యలో మార్గం మధ్యలో బండి ఆగిపోయిందని చూసి బండి ఆగిపోయిందని చూసి మెకానిక్ మా డ్రైవర్ గారితో మాట్లాడి ఆ మెకానిక్ తీసుకొచ్చి పని చేయించడం జరిగింది. కాబట్టి ఇలాగే మన మిత్రులందరూ కూడా మార్గం మధ్యలో ఏ బండి ఆగిపోయినా సరే ఆ డ్రైవర్ మన తోటి డ్రైవర్, అంత డ్రైవర్లు అందరూ అందరూ ఒకటే. కాబట్టి డ్రైవర్ని ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఏటు కనుక్కుని మెకానిక్ అయితే మెకానిక్ ఏమైనా ప్రాబ్లం వస్తే తెలిసే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని మనకు మనం అందరూ అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై హో రథసారథి.
ఇంకోటి చెప్పు, మెకానిక్ గురించి చెప్పు, అందుబాటులో రెడీగా ఉంటాడు మనకి.
అందుబాటులో మన కత్తిపూడి మెకానిక్ గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు. తమ్ముడు మా డ్రైవర్కి హాయ్ చెప్పు. మా డ్రైవర్కి మీకు హెల్ప్ కూడా ఉండాలి నువ్వు, అది ఎప్పుడు పోయినా కూడా అందుబాటులో ఉండాలి మీరు. మన వాళ్ళతో మాట్లాడు.
జై డ్రైవర్, జై భారత్, జై జయహో రథసారథి. అధ్యక్షులు మీ Vasu Eleti. Welcome to Jai Ho Rathasarathi media. Driver మిత్రులరా, చూశారు కదా, ఈరోజు ఆయా రాష్ట్ర డ్రైవర్లకు జయహో రథసారథి సంస్థ ద్వారా, జయహో రథసారథి ఇన్ఛార్జీల ద్వారా ఈ విధంగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. లైసెన్స్ ఆధారంగా బతుకుతున్నటువంటి నువ్వు మన వృత్తికి ఏం చేస్తూ ఉన్నావు, ఒక డ్రైవర్ కష్టంలో ఉన్నప్పుడు ఏ విధంగా సహకరిస్తున్నావు అనేటువంటి అంశాన్ని పరిగణలో తీసుకోవాలని, తోటి డ్రైవర్లకు సహాయ సహకారాలు అందించడానికి ముందడుగు వేయాలని తెలియజేస్తా ఉన్నాం. తోటి డ్రైవర్లకు సహాయ సహకారాలు అందించడం కొరకు, డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కొరకు ఈ జయహో రథసారథి సంస్థను స్థాపించడం జరిగింది. నిన్న జరిగినటువంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కత్తిపూడి హైవేపై ఒక యూపీ ఉత్తరప్రదేశ్ డ్రైవర్కి బండి ప్రాబ్లం వస్తే మన ఇన్ఛార్జ్ భూపతి రాజు గారు, కమిటీ నెంబర్ రామకృష్ణ గారు, అలాగే మన సభ్యులు ధనరాజు గారు ఏకమై బండి పక్కన నిలిపి వాళ్ళ బండి ప్రాబ్లం వచ్చినటువంటి బండి దగ్గరికి వెళ్ళి సమస్య తెలుసుకొని అక్కడ నుండి మరొక రెండు మూడు కిలోమీటర్ల ప్రయాణం చేసి ఒక మెకానిక్ని తీసుకొచ్చి వాళ్ళకి పని వరసం తెలియజేసి ఆ పని చేయించి దగ్గరుండి ఆ డ్రైవర్కి హెల్ప్ చేయడం జరిగింది. దీనికి గల ఏకైక కారణం డ్రైవర్లలో ఐక్యత రావడం కోసం. ఈరోజు డ్రైవర్ దేశవ్యాప్తంగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఏ రాష్ట్రం వెళ్ళినా ఆయా రాష్ట్ర కమిటీలకు ఫోన్ చేసి సహాయ సహకారాలు అందించడం కొరకు ఆ రాష్ట్ర కమిటీలతో మాట్లాడి మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ డ్రైవర్లకి ఏ రాష్ట్రంలో సమస్య వచ్చినా సహాయం చేయడం కోసం మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ రాష్ట్ర డ్రైవర్కి సమస్య వచ్చినా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈరోజు ఉత్తరప్రదేశ్ డ్రైవర్కి సహాయ సహకారాలు అందించినటువంటి మన ఇన్ఛార్జ్ భూపతి రాజు గారికి, కమిటీ నెంబర్ రామకృష్ణ గారికి, ధనరాజు గారికి నేను జయహో రథసారథి సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి డ్రైవర్ కూడా ఈ విధంగా ఒకరికి ఒకరు సహాయ సహకారాలు ఏ రోజైతే అందించుకుంటామో ఆ రోజే మన ఐక్యత పెరుగుతుంది. మన ఐక్యతే మన బలం. ఆ రోజే మనకి నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు, ఆ రోజే మన ప్రభుత్వాలు గుర్తిస్తాయి. అవుట్ ఆఫ్ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఒక డ్రైవర్కి మనం ఎందుకు హెల్ప్ చేస్తున్నాం అంటే ఇక్కడ స్థానికుడు కాదు, ఇక్కడ లోకల్ వ్యక్తి కాదు, ఇక్కడ భాష ప్రాబ్లం ఉంటది, ఆ సమస్య వీళ్ళకి అర్థం కాదు. దీని కారణంగా ఆ డ్రైవర్కి మనం లోకల్ డ్రైవర్లుగా ఉండి సహాయం చేస్తాం. మనం రేపొద్దున యూపీ వెళ్ళినప్పుడు కానీ, మరొక రాష్ట్రం మరొక రాష్ట్రం వెళ్ళినప్పుడు కానీ ఆయా రాష్ట్ర కమిటీలు మనకు సహాయం చేయడం కొరకు అనేక సార్లు మనం తెలియజేయడం జరిగింది. ఆల్ ఇండియా కమిటీ మీటింగ్ పెట్టి అన్ని రాష్ట్రాలతో సన్నిహిత సంబంధాలు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా అనేక రాష్ట్రాలలో మనకి మన జయహో రథసారథి సభ్యులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనం వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని మరొకసారి సహకరించినటువంటి సభ్యులకు మన జయహో రథసారథి సంస్థ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రతి డ్రైవర్ కూడా తోటి డ్రైవర్కి హెల్ప్ చేసే విధంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ మరో తోటి డ్రైవర్ బండి ఆగిపోయి ఇబ్బందులు పడుతుంటే ఆగి అతని యోగక్షేమాలు తెలుసుకుని అతనికి మన వంతు సహాయ సహకారాలు అందించాలని, మనలో ఐక్యత పెరగాలని మరొకసారి తెలియజేస్తున్నాను. జై డ్రైవర్ మిత్రులకు మరొక ముఖ్య గమనిక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్లకు ఏ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా నిత్యం మీకు జయహో రథసారథి సంస్థ అండ అండగా ఉంటుందని మీకు ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అనేక రాష్ట్రాల్లో ఎక్కడ ఎలాంటి సమస్యలు ఎదురైనా ఆల్ ఇండియా కమిటీతో మనం సన్నిహితులై ఉన్న కారణంగా అనేక రాష్ట్రాల్లో మనం సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల వాహనాలు ఏదైనా నిలిచిపోయినా, ప్రాబ్లం వచ్చినా మీరు మన వంతు సహాయ సహకారాలు అందించండి. అలాగే జయహో రథసారథి సభ్యులకు ఇండియాలో ఏ స్టేట్కి వెళ్ళినా సరే జయహో రథసారథి అనేటువంటి సంస్థ ఉందని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరికి నిత్యం అందుబాటులో ఉండడానికి మన సంస్థ ఉంది, మన ఇన్ఛార్జీలు ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని గమనించాలని తెలియజేస్తా ఉన్నాను. జయహో రథసారథి అధ్యక్షుని వాసు ఏలేటి.